ఈవేళ ఈ జిల్లాలో పెద్ద నాయకులు ఉన్నారు. ఒక రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు, ఒక జిల్లా పార్టీ అధ్యక్షుడు, ఇద్దరు ఉన్నారు. అయ్యా, మీ ఇద్దరికీ నేను సభ ద్వారా అడుగుతున్నాను, నేను ఏం తప్పు చేశాను? అచ్చెన్నాయుడు గారు, మీ దగ్గర నిన్నటి వరకు ఇలాగే చేతులు కట్టుకుని ఉన్నాను కదా, ఇలాగే చేతులు కట్టుకొని నీ ముందున్నాను, మర్చిపోయినావా? ఆ రోజు వైఎస్ఆర్ పార్టీ నుంచి తీసుకెళ్లేప్పుడు నువ్వు ఇచ్చిన మాట ఏంటి? నేను వెన్నంటే ఉంటానన్నావు. ఈవేళ నాకు ఈ వెన్నుపోటు పొడుస్తావా అచ్చెన్నాయుడు? నీకు తగలరా? కూన రవికుమార్, నీవు జిల్లా పార్టీ అధ్యక్షుడు, నువ్వు మీ మామకి డబాబుస్కులు అంటున్నావు. నీ డబాబుస్కులు ఎవరికి తెలీదు. నాకు ఈ రోజు నువ్వు చేసిన అన్యాయం, నీ నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్క కాపు నాయకుడు కాలు పట్టుకోనన్న నిన్ను ఓడించి తీరుతానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మా నా నీ నియోజకవర్గంలో మా కాపు సోదరులు ఉన్నారు, వస్తాను, నా కొడుకు వస్తాడు, నిన్ను వదిలే ప్రసక్తే లేదు. కలమటం సత్తా ఏటో చూపించేదాకా నిన్ను వదలనని తెలియజేస్తున్నాను. ఈ జిల్లాలో కలమట ఫ్యామిలీ అంటే ఒక గుర్తింపు, ఒక బ్రాండ్. అటువంటి కుటుంబానికి ఈరోజు నువ్వు అచ్చెన్నాయుడు కలిపి చేసిన మోసం ఏం మోసం ఇది? దీనికి ఏమంటారు? వెన్నుపోట, గుండెల్లో గుణపాలు తెచ్చారు మీ ఇద్దరు కూడా. ఈవేళ నా ఒకవేళ తప్పు నేను ఏదైనా చేస్తుంటే నాకు చెప్పాలి. చంద్రబాబు నాయుడు గారు కూడా తప్పు చెప్పి, రే రమణ నువ్వు తప్పు చేస్తున్నావు, చేసావు, నువ్వు తప్పుకో అంటే పెర్ఫెక్ట్ గా హండ్రెడ్ పర్సెంట్ నేను ఆయన కాలు పట్టుకుని క్షమాపణ చెప్పి తప్పుకునేవాడిని. నేను తప్పు చేయలేదు, ఎక్కడ కూడా తప్పు చేయలేదు. మీరు ఏ కార్యక్రమం చేసినా ఆ కార్యక్రమానికి హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేసిన వ్యక్తి నియోజక ఈ జిల్లాలో ఎవరైనా ఉన్నారంటే అది కలమట వెంకట్రావు అని ఈ సందర్భాన్ని తెలియజేస్తున్నాను. అటువంటి నాకు ఈవేళ మీరు ఎన్నికల్లో పోటీ చేయడానికి పనికిరారని తీసి కరివేపాకులకు పక్కన పడిస్తే నా నా ఆత్మీయులు, నా కుటుంబ సభ్యులు, నా అంతరంగికులు, నా కుటుంబ పార్టీ కుటుంబ సభ్యులు మీ అందరి దగ్గరికి వచ్చి అర్థిస్తున్నాను. నాకు జరిగింది అన్యాయం, ఈ అన్యాయం నాకు కాదు మీకు జరిగిందని భావించండి. ఈరోజు ఈ స్థాయిలో ఉన్న నాకే అన్యాయం చేస్తే రేపు మీ స్థాయికి మీకు పట్టించుకునేవాడు ఎవరో చెప్పండి అని అడుగుతాను నేను.